హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇంకో స్నాక్ వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది సగ్గుబియ్యం మిక్చర్. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసిన తర్వాత మన లావు సగ్గుబియ్యం ఉంటుంది కదండి, ఇలా చిన్న జాలీగా ఉన్న దాంట్లోకి ఈ సగ్గుబియ్యం వేసుకొని దీనిని ఆయిల్లో ఇలా మునిగేలాగా వేపుకోవాలి. ఇది వెంటనే వేగవండి, కొంచెం రెండు మూడు నిమిషాలు పడుతుంది. ఇలా కలుపుతూ ఉంటే ఒక్కొక్కటి పొంగుతూ పైకి వస్తూ ఉంటాయి. ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత మొత్తం అన్నీ పొంగుతాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిన వాటిల్ని ఆయిల్ మొత్తం పక్కకి వంపి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇప్పటికి కూడా వేగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇలా బాగా పొంగుతాయి అన్నమాట. వీటిల్ని ఇప్పుడు పొడిగా తీసుకుందాం. దీని తర్వాత మనం అటుకులు ఒక హాఫ్ కప్పు అటుకులు కూడా చూడండి, ఆ వేడికి అటుకులు అయితే తొందరగా వేగిపోయినవి. ఒక కప్పు అటుకులు అన్నమాట ఇవి. ఈ అటుకుల తర్వాత మనం ఇప్పుడు పల్లీలు కూడా వేయించుకోవాలి. ఇలాగే వేడి ఆయిల్లో పల్లీలు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మిక్చర్ ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. ఇలా ఒక బౌల్ తీసుకుని దీనిలో మనం ముందుగా వేపుకున్న సగ్గుబియ్యము, ఇంకా అటుకులు, ఇంకా తర్వాత పల్లీలు, తర్వాత కరివేపాకు, జీడిపప్పు ఇవన్నీ వేసుకొని ఒక బౌల్లోకి, తర్వాత దీనిలోకి కావాల్సిన మనం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ కారం. ఇప్పుడు చూడండి, ఉప్పు వేసాను కదా, కారము, ఇంకా తర్వాత ఒక half table spoon garam masala కొద్దిగా వేసుకొని దీనిని బాగా కలుపుకోవాలి. ఇవి అన్నీ వేడిగా ఉన్నప్పుడే బాగా కలపాలండి, అప్పుడే మనకి ఉప్పు కారం అన్నిటికీ బాగా పడుతుంది. ఇంకా దీనిలో మనం వేసిన సగ్గుబియ్యం కానీ ఇవన్నీ వేయించిన తర్వాత ఒకసారి కొంచెం ఒక టిష్యూ పేపర్లోకి తీసుకుని తర్వాత ఇలా బౌల్లోకి తీసుకుంటే కొంచెం ఆయిల్ అలా అలా ఉన్నా కానీ మొత్తం ఎంతైనా డీప్ ఫ్రై అంటే కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ మొత్తం పేపర్లోకి ఇదైన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తెలి తీసి కలుపుకుంటే బాగా అంతా కలుస్తూ ఉంటుంది, ఉప్పు కారం బాగా కలుస్తుంది. ఇప్పుడు మనకి మిక్చర్ రెడీ అయిపోయింది. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి మరి.